ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల తొమ్మిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ చవితి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల అరవై మూడు. ఈరోజు మూడు వందల అరవై మూడవ రోజు, మూడు వందల అరవై మూడవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం భక్తిరంజన్ కార్యక్రమంలో తరచుగా మనకు వినిపించే ఈ చక్కని శివభక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. సంప్రదాయ భక్తి సంకీర్తన బృందగానం. ఈ పాట నిడివి నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు. ఇందుశేఖర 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 కావరా, ఇందుశేఖర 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 బ్రోవరా, ఇందుశేఖర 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 కావరా, ఇందుశేఖర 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 బ్రోవరా, ఇందుశేఖర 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 కావరా. వెండికొండ నివాసముండగ రుద్రభూమి నివాసమా, యక్షసఖుడు కుబేరుడుండగా భిక్షమెత్తుట భావ్యమా, పాహి అనగా బ్రోచు దేవర దేహి అనగా న్యాయమా, ఇందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ, వెండికొండ నివాసముండగా రుద్రభూమి నివాసమా, యక్షసఖుడు కుబేరుడుండగా భిక్షమెత్తుట భావ్యమా, పాహి అనగా బ్రోచు దేవర దేహి అనగా న్యాయమా, ఇందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ, ఇందుశేఖర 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 కావరా, ఇందుశేఖర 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 బ్రోవరా, ఇందుశేఖర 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 కావరా.
లోకమాత భవాని నీ సగభాగమై మురిపించగా, యోగి ఓలె విరాగి ఓలెను ఏల స్వామి విరాగము, బ్రహ్మ విష్ణువు నీ రహస్యము పట్టజాలరు ఈశ్వరా. ఇందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ, లోకమాత భవాని నీ సగభాగమై మురిపించగా, యోగి ఓలె విరాగి ఓలెను ఏల స్వామి విరాగము, బ్రహ్మ విష్ణువు నీ రహస్యము పట్టజాలరు ఈశ్వరా. ఇందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ, ఇందుశేఖర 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 కావరా, ఇందుశేఖర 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 బ్రోవరా, ఇందుశేఖర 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 కావరా. కాంచనాభరణాలు వలదని ఏలపాముల హారము, మృష్టభోజనమారగించక ఇష్టమాయ విషాన్నమే, పూలగంధము వీడి బూడిద పూయనేల దయామయ. ఇందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ, కాంచనాభరణాలు వలదని ఏలబాముల హారము, పృష్ఠభోజనమారగింపక ఇష్టమాయ విషాన్నమే, పూలగంధము వీడి బూడిద పూయనేల దయామయ. హిందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ, ఇందుశేఖర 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 కావరా, ఇందుశేఖర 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 బ్రోవరా, ఇందుశేఖర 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 కావరా. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.